అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ కలవారి కోడలు ఏడవ భాగం. రచన గోగినేని మణిగారు. నేను ఆల్బమ్ పేజీలన్నీ చకచకా తిరగేశాను. ఇంట్లో వాళ్ళు అత్తయ్య మావయ్యలతో పాటు నాకు తెలియని ఎవరెవరితోనో కలిసి ఉన్న శ్రీలక్ష్మి ఫోటోలు చాలానే ఉన్నాయి. నగలతో లంగా ఓణి చీర లాంటి సాంప్రదాయ దుస్తుల్లోనే కాక రకరకాల మోడర్న్ దుస్తుల్లో ఉన్న ఫోటోలు కూడా ఉన్నాయి. పండగలు, పుట్టినరోజులు, పార్టీలు అలా రకరకాల సందర్భాల్లో తీసినవనుకుంటాను. వీణ వాయిస్తూ హాలులోని మెట్ల మధ్యలో నిలబడి కొంచెం వెనగ్గా తిరిగి చిరునవ్వుతో చూస్తూ, డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తల ఎత్తి పెద్దగా నవ్వుతూ, పూల మొక్కల మధ్య చిలిపి నవ్వుతో అలా ఎన్నెన్నో భంగిమల్లో ఉన్న ఆ ఫోటోలన్నీ శ్రీలక్ష్మి అపురూపమైన అందాన్ని పట్టి చూపిస్తున్నాయి. శ్రీలక్ష్మి నవ్వుల్లో, కళలో, కళ్ళల్లో కూడా ఏదో సమ్మోహన శక్తి ఉంది. శ్రీలక్ష్మి ఇప్పుడు ఎక్కడుంది? ఆల్బమ్ మూసేస్తూ అడిగాను. ఆ కథే చెప్తాను అంటూ నిట్టూర్చింది. నేను చూసినవే కాదు, విన్నన్ని విన్నవి అన్నీ కలిపి చెప్తాను నీకు అంది. అమ్మ వాళ్ళది ఇక్కడ కొంచెం దగ్గరలో ఉండే చెన్నూరు. అమ్మ పెద్దమ్మల అన్నయ్య అంటే కోదండం మావయ్య ఆ ఊళ్ళోనే ఉంటాడు. జానకత్తయ్య పురిటికని వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన రోజుల్లో అక్కడికి వెళ్ళిన మావయ్య అత్తయ్యకి కొంచెం నలతగా ఉందని హాస్పిటల్లో చూపించడానికని వెంట పెట్టుకుని ముందుగా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాడు. హాస్పిటల్కు బయలుదేరుతూ ఉండగానే అత్తయ్యకి ఇంట్లోనే ప్రసవం అయిపోయింది. అమ్మాయి పుట్టింది. ఆ రోజు పెదనాన్నకు ఒక మంచి కబురు అందింది. ఒక పెద్ద కంపెనీ కాంట్రాక్ట్ దక్కింది. పెద్ద పెద్ద వాళ్ళు పోటీ పడుతున్న కాంట్రాక్ట్ తనకు రాదని పెదనాన్న ఆశ వదులుకున్న సమయంలో అనుకోని విధంగా అదృష్టం కలిసి వచ్చింది. ఇంట్లో ఆడపిల్ల పుట్టిన వేళ విశేషమనే అందరూ అనుకున్నారు. రెండేళ్ల తర్వాత జానకత్తయ్యకి మళ్ళీ ఆడపిల్లల కమలలు పుట్టారు. అత్తయ్యకి అందరినీ చూసుకోవటం కష్టం అవుతుందని పెద్దమ్మాయిని తన దగ్గరికి తీసుకొచ్చింది. అలా రెండేళ్ల వయసు నుంచే శ్రీలక్ష్మి పెద్దమ్మ దగ్గర పెరిగింది. అప్పుడప్పుడు చెన్నూరు వెళ్ళొస్తుండేది. చెన్నూరులో శ్రీలక్ష్మి నాలుగు రోజులు ఎక్కువ ఉన్నా పెద్దమ్మ బెంగ పెట్టుకుని వెంటనే తీసుకొచ్చేసేది. ఇక పెదనాన్న అయితే శ్రీలక్ష్మి ఎదురు రాందే బయటికి కదిలేవారే కాదు. శ్రీలక్ష్మి ఎప్పుడూ పట్టుబట్టలతో నిండుగా నగలతో కళకళలాడుతూ కనిపించాలని అనేవారు. శ్రీలక్ష్మి పుట్టినప్పటి నుంచి పెదనాన్న ఏ బిజినెస్లోకి ప్రవేశించినా తిరుగు లేకుండా అయిపోయింది. పట్టిందల్లా బంగారం అయింది. దీంతో పెదనాన్నలో శ్రీలక్ష్మి తమ ఇంటిలో పుట్టినందువల్లే, తను ఎదురు కావటం వల్లే అలా కలిసి వస్తోంది అనే సెంటిమెంట్ బాగా స్థిరపడిపోయింది. శ్రీలక్ష్మి కొంచెం అలిగినట్టుగా కనిపించినా సరే పెదనాన్న హైరానా పడిపోయి కారణం తెలుసుకుని ఆ కోరిక క్షణాల మీద తీర్చేవారు. ఆడింది ఆట పాడింది పాట అంటారే అలా అంత అల్లారుముద్దుగా పెరిగింది. వీణ నేర్చుకోవాలనుందని శ్రీలక్ష్మి మాట వరుసకు అనగానే సాయంకాలానికల్లా వీణ సంగీతం మాస్టారు ఇంట్లో సిద్ధం. కాకపోతే ఆ సంగీత సాధన ఎన్నాళ్ళో జరగలేదు, మానేసింది. శ్రీలక్ష్మి కాలేజీలో చేరిన సంవత్సరం పెద్దమ్మ ఆరోగ్యం పాడైంది. మోకాళ్ళు వాచి అటు ఇటు కూడా తిరగలేకపోయేది. కొన్ని నెలల పాటు మందులు వాడుతూ మసాజ్ చేయించుకోవాలన్నారు. పెదనాన్న నర్సును ఏర్పాటు చేస్తానంటే శ్రీలక్ష్మి తనే దగ్గరుండి చూసుకుంటానంటూ కాలేజీ మానేసింది. ఎవరెంత చెప్పినా వినలేదు. చదువులో ఒక సంవత్సరం వెనకబడినందువల్ల నష్టమేమీ లేదని, పెద్దమ్మను దగ్గరుండి చూసుకోవటమే తనకు సంతృప్తినిస్తుందని చెప్పి అలాగే చేసింది. వేళ్లకు మందులు ఇవ్వటం, వాపులున్న చోట తైలంతో మర్దనం చేయటమే కాకుండా కాలక్షేపానికి పుస్తకాలు చదివి వినిపించటం, ఇష్టమైన భక్తి గీతాలను పాడటం, అలా రోజంతా పెద్దమ్మని అంటిపెట్టుకుని ఉండేది. శ్రీలక్ష్మి ఇంట్లో ఉంటే ఇల్లంతా నవ్వులతో మారు మ్రోగుతున్నట్టుగా ఉండేది. ఎప్పుడూ ఏవో అల్లరి పనులు తమాషాలు చేస్తూ ఉండేది. ఒకసారి ఉదయం బాగా కడుపు నొప్పిగా ఉందని చెప్పింది. కానీ హాస్పిటల్కి వెళదామంటే వినలేదు. ఆ వాతావరణం నచ్చదని పెదనాన్న ఫ్రెండు డాక్టర్ రమణారావు గారికి ఫోన్ చేసి, నాకు చాలా భయంగా ఉంది అంకుల్, మీ హాస్పిటల్ పనులు ఇంకెవరికైనా అప్పచెప్పి ఈ రోజంతా నా దగ్గరే ఉండేటట్టుగా రండి అని రిక్వెస్ట్ చేసింది. ఆయన హడావిడిగా అలాగే రోజంతా ఉండేటట్టుగా వచ్చేసరికి శ్రీలక్ష్మి నొప్పేం లేదు, అంతా తమాషానే అంటూ లేచి కూర్చుంది. నిన్న మా మామయ్య ఈరోజు ఖాళీగా ఉంటానని ఇద్దరం కలిసి కాలక్షేపం చేద్దాం రమ్మని పిలిస్తే అలాంటి కోరిక నాకు ఉంది కానీ కుదిరేటట్టు లేదు అని సమాధానం చెప్పేస్తారా మీరు అని డాక్టర్ గారిని శ్రీలక్ష్మి దబాయించి, తర్వాత మీరెప్పుడు హాస్పిటల్ డ్యూటీకి అంకితం అయిపోతే ఎలా, అప్పుడప్పుడైనా ఆట విడుపులాగా సరదాగా కాలక్షేపంగా ఉండొద్దు అంటూ నవ్వేసింది. రమణారావు గారు కూడా నవ్వుతూ నిజమే అని అంగీకరించారు. పెదనాన్నతో చెస్ ఆడుతూ కాలక్షేపం చేసి సాయంకాలానికి డాక్టర్ గారి ఇంటికి వెళ్ళారు. బంధువులకి, పెద్దమ్మ పెదనాన్నల స్నేహితులకి అందరికీ శ్రీలక్ష్మి అంటే అభిమానమే. పనివాళ్లందరూ కూడా ఆప్యాయంగా చిన్నమ్మ అని పిలిచేవాళ్ళు. వాళ్ళ కష్టసుఖాలన్నీ శ్రీలక్ష్మి శ్రీలక్ష్మికే చెప్పుకునేవాళ్ళు. పెదనాన్న దగ్గర శ్రీలక్ష్మి మాటకు తిరుగు ఉండదని వాళ్ళకు తెలుసు. శ్రీలక్ష్మి కూడా వయసుకు చిన్నైనా ఎంతో బాధ్యతగా వాళ్ళందరి అవసరాలు కనిపెట్టి చూసేది. అందరూ కలిసి కూర్చున్నప్పుడు, భోజనాలు చేసేటప్పుడు చిన్నన్నయ్య శ్రీలక్ష్మి పోటీ పడి జోక్స్ చెప్తూ ఎంత సందడి చేసేవాళ్ళో. ఆ రోజుల్లో బంధువులు స్నేహితులు రాకపోకలతో శ్రీనిలయం ఎంత కళకళలాడేదో. నీరజ నిట్టూరుస్తూ మౌనంగా ఉండిపోయింది.
నాకు అర్థం కాలేదు. శ్రీలక్ష్మి ఇప్పుడు ఎక్కడుంది? ఆతృతగా అడిగాను. శ్రీలక్ష్మి లేదు, చనిపోయింది, బొంగురు గొంతుతో అంది. నేను షాక్ తగిలిందనిలా ఉలిక్కిపడ్డాను. అదేమిటి, అంత చిన్న అమ్మాయికి అనారోగ్యం ఏమిటి? అయోమయంగా చూస్తూ అడిగాను. నీరజ ఇంకొక తోట పేల్చింది. ఆత్మహత్య చేసుకుంది. జలజల రాలిన కన్నీళ్లను తుడుచుకుంది. ఆత్మహత్య? నా గొంతు పెగల్లేదు. మాట చాలా మెల్లగా నూతిలోంచి వచ్చినట్టుగా కీచుగా వచ్చింది. అవును అన్నట్టుగా నీరజ నిర్లిప్తంగా తల ఊపింది. ఏ లోటు లేకుండా ఇంతమంది మధ్య అంత అపురూపంగా పెరిగిన శ్రీలక్ష్మికి ఆత్మహత్య చేసుకోవాల్సినంత కష్టం ఏమొచ్చింది? నా చూపుల్లోని ప్రశ్నను చదివిన నీరజ మళ్ళీ మెల్లగా మొదలెట్టింది. శ్రీలక్ష్మి పుట్టిన నాడే పెదనాన్న మా విష్ణువుకు భార్య పుట్టింది, విష్ణువుకు తగ్గట్టుగా శ్రీలక్ష్మి అని నామకరణం కూడా చేసేసినట్టే, నువ్వు కాదనకూడదు అంటూ కోదండం మావయ్యతో అంటే మావయ్య కూడా ఆనందంగా అంగీకరించాడు. శ్రీలక్ష్మిని బంధువులు తెలిసిన వాళ్ళు అందరూ ఈ ఇంటి కాబోయే కోడలనే అనుకునేవాళ్ళు. ఈ విషయంలో ఎవరికీ ఎప్పుడూ సందేహం రాలేదు. ఒక్కసారి మాత్రం అంటూ నీరజ ఒక నిమిషం ఆగింది. పెదనాన్నకి మునుపటి హుషారు తగ్గి కొంచెం అనారోగ్యంగా ఉండడంతో విష్ణు అన్నయ్యకే బిజినెస్ వ్యవహారాలని కొంచెం కొంచెంగా అప్పచెప్తున్నారు. ఆ రోజు పని మీద బయటికి వెళ్తున్న అన్నయ్యని వచ్చేటప్పుడు చెన్నూరులో ఉన్న శ్రీలక్ష్మిని తీసుకురమ్మని పెద్దమ్మ పురమాయించింది. ఆ రోజు ఇక్కడే మా బంధువుల్లో బాగా పెద్ద ఆవిడ నారాయణమ్మ మా అమ్మ ఉంది. అన్నయ్య శ్రీలక్ష్మి కారు దిగొస్తూ ఉంటే హాల్లో కూర్చున్న ఆవిడ లేచి గుమ్మం దగ్గరికి వెళ్ళి, ఇద్దరూ రతి మన్మధుల్లా చూడముచ్చటగా ఉన్నారు. మీ పెళ్లి వరకు నేను ఉంటానో ఉండనో, ఇప్పుడే పేర్లు చెప్పి లోపలికి రండి, నా ముచ్చట తీరుతుంది అంది సరదాగా నవ్వుతూ. ఎందుకోగాని అన్నయ్యకి చిరాకొచ్చింది. ఎందుకు మా అమ్మ, పిల్లలకి చిన్నప్పటి నుంచి వరసలు కలిపి వాళ్ళ మనసులకు సంకెళ్ళు వేయాలనుకుంటారు, వాళ్ళ ఇష్టాయిష్టాలు ఎలా ఉంటాయోనని ఎందుకు ఆలోచించరు మీరు అంటూ అన్నయ్య లోపలికి వెళ్ళిపోయాడు. శ్రీలక్ష్మి మొహం చిన్నబోయింది, కానీ ఏం మాట్లాడలేదు. శ్రీలక్ష్మి లోపలికి వెళ్ళాక మా అమ్మ, మీరు ఈ మధ్య అభిప్రాయం మార్చుకున్నారని నాకు తెలీదు, చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంగతే కదా అని సరదాగా అలా అన్నానంతే అంటూ నొచ్చుకుంది. మేము నిశ్చయించటమే కాదు, వాళ్ళిద్దరికి కూడా ఒకరంటే ఒకరికి ప్రాణం. ఏదో ప్రయాణపు బడలికలో ఉండి ఇలాంటివి ఎందుకని అలా అన్నాడు అంటూ పెద్దమ్మ సర్ది చెప్పింది. ఆ తర్వాత పెద్దమ్మ అన్నయ్యని, పెద్ద ఆవిడ ఏదో సరదాగా ఏదో అంటే ఏం పోయిందిరా, పెళ్ళిని ముందే ఇలాంటివి ఇష్టం ఉండదని మెల్లగానే చెప్పచ్చుగా, చిరాకెందుకు అంటూ మందలించింది. అన్నయ్య మౌనంగానే ఉండిపోయాడు. అప్పుడు కూడా శ్రీలక్ష్మి అంటే పెళ్లి చేసుకోవాలనే అభిప్రాయం లేదనే మాట చెప్పలేదు. ఆ తర్వాత పెదనాన్న వైద్యం కోసం పెద్దమ్మ పెదనాన్న కేరళ కేరళ వెళ్ళారు.
అప్పుడు శ్రీలక్ష్మి చెన్నూరులో ఉంటే పిలిపించి ఇక్కడ ఉంచారు. వారం రోజుల తర్వాత తిరిగి వచ్చిన పెద్దమ్మ శ్రీలక్ష్మిని చూసి ఆరోగ్యం బాగాలేదా అంటూ కంగారు పడి డాక్టర్ని పిలిపించారు. మామూలు నీరసమేనని కంగారు పడాల్సిందేం లేదని డాక్టర్ చెప్పే వరకు ఇద్దరూ స్థిమితపడలేదు. వైద్యం కోసం వెళ్ళేటప్పుడు నువ్వెందుకు అని అనుకున్నా కానీ ఒంటరిగా ఇంట్లో ఉండటానికి ఇంత బెంగపడతావు అనుకోలేదే, ఇక నిన్ను తీసుకెళ్లకుండా నేను ఎక్కడికి కూడా వెళ్ళను, సరేనా అంటూ పెద్దమ్మ శ్రీలక్ష్మికి మాటిచ్చింది. ఆ మరునాడే నీరజ తల వంచుకుని చేతి గేళ్ల వైపు చూసుకుంటూ ఆగిపోయింది. నేను నీరజ చేపట్టుకుని ఆగిపోయావే అడిగాను. ఆ రోజు గుర్తుకొచ్చేసరికి మాట రావటం కష్టంగా ఉంది, చెప్తాను అంటూ మళ్ళీ ఒక నిమిషం ఆగింది. పెద్దమ్మ పేర వచ్చిన కవర్ను తీసుకుని నేను వెళ్ళేసరికి శ్రీలక్ష్మికి పెద్దమ్మ జడ వేస్తోంది. శ్రీలక్ష్మికి జడ వేయటం పెద్దమ్మకి ఇష్టమైన అలవాటు. అత్తమ్మ అంటూ ఏదో చెప్పబోయిన శ్రీలక్ష్మి మాటలు ఆపేసింది. పెద్దమ్మను చిన్నప్పుడు అత్త అత్తయ్య అని పిలిచేది. కొంచెం పెద్దయ్యాక నువ్వు అత్తవే అయినా నన్ను అమ్మలా పెంచుతున్నావు కాబట్టి నిన్ను అత్తమ్మ అని పిలుస్తాను అంటూ అలానే పిలవటం మొదలుపెట్టింది. నేను తెచ్చిన కవర్ని శ్రీలక్ష్మికిచ్చి పెద్దమ్మ చదవమంది. అది విష్ణు అన్నయ్య రాసిన ఉత్తరం. ఫోన్ చేయకుండా ఉత్తరం రాశాడేమిటి? వాడికి అంత ఓపిక ఎలా వచ్చింది? ఏదో విశేషమే ఉండి ఉంటుంది. ఫోన్లో అయితే నేను చెప్పే సమాధానం వెంటనే చెప్పేస్తానని అది ఇష్టం లేకే ఉత్తరం రాశాడు కాబోలు పెద్దమ్మ స్వగతంలాగా అనుకుంది. శ్రీలక్ష్మి ఉత్తరం చదువుతుంటే పెద్దమ్మ నేను తెల్లమొహాలేశాం. సుజన అనే అమ్మాయిని ఇష్టపడుతున్నానని పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నట్టుగా రాసి ఒకటి రెండు రోజుల్లో ఇంటికొచ్చినప్పుడు అన్ని వివరాలు చెప్తాను అన్నాడు. నీకు తమాషాలు చేయటం అలవాటైపోయిందంటూ విసుక్కుని పెద్దమ్మ కళ్ళజోడు పెట్టుకుని ఆ ఉత్తరాన్ని చదివి నిర్ఘాంతపోయింది. పెద్దమ్మ చేతి నుంచి జారి క్రింద పడిన కాగితాన్ని తీసుకుని నేను చదివాను. తమాషా ఏమీ లేదు, అందులో అలాగే ఉంది. శ్రీలక్ష్మి పెద్దమ్మ ఒడిలో తలదాచేసుకుంది. పెద్దమ్మకి దుఃఖం ఆవేశం పెరిగిపోయాయి. శ్రీలు, ఇదంతా నిజమన్ను నమ్మకే. వాడేదో తమాషాకి నిన్ను ఏడిపించాలని అనుకుని అలా రాసుంటాడంతే. చిన్నప్పటి నుంచి తననే మనసులో నిలుపుకుని ప్రాణానికి ప్రాణంలా ప్రేమిస్తున్న నిన్ను కాదని వేరొకరి మెడలో మూడు ముళ్ళు ఎలా వేస్తాడు? నేనెలా ఒప్పుకుంటాను? నువ్వు కాకుండా ఈ ఇంటికి పెద్ద కోడలుగా ఎవ్వరు ఇంకెవ్వరూ రాలేరు. అవసరమైతే నేను ఆజ్ఞలాగే చెప్తాను నా మాట. కాదని ఏ చిన్న పనైనా ఎప్పుడైనా చేశాడా? ఇప్పుడు అంతే అని పెద్దమ్మ అంటుంటే శ్రీలక్ష్మి ఏడుపు తన్నుకొచ్చేసింది. వద్దత్తమ్మ, అలా మాట్లాడకు. బావ చేసిన పనిలో తప్పేమీ లేదు. బావ ప్రేమించిన అమ్మాయితోనే పెళ్లికి అంగీకరించాలి అంటూ వెక్కిళ్ళు పెట్టింది. ప్రేమేమిటి? చిన్నప్పటి నుంచి నిన్ను ప్రేమించలేదు, ఇప్పుడు ఇంకొకరి మీద అంత కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చేసిందా? నేనెప్పటి నుంచో పెళ్లి పనులు కూడా మొదలెట్టాక ఇప్పుడు ఇలా అంటాడా? నగలు చేయించడం దగ్గర నుంచి ఎన్ని పనులు చేసుకొస్తున్నాను. నేను వాడికి ఖచ్చితంగా చెప్తాను, ఇంకెవరినో చేసుకుంటే తనకు భార్య వస్తుందేమో కానీ నాకు మాత్రం కోడలు కాదని కాలేదని. పెద్దమ్మ మాటలకు శ్రీలక్ష్మి ఇంకా కదిలిపోయి కన్నీళ్లు పెట్టింది. పెద్దమ్మ చేతిని తన చేతిలో పెట్టుకుని, బావ ఇష్టపడిన అమ్మాయితోనే బావ పెళ్లి జరగటానికి నువ్వు అంగీకరించాలి. మనసులో కోపం పెట్టుకోకుండా పెద్ద కోడలికని చేయించిన నగలన్నీ ఆ అమ్మాయికే ఇవ్వాలి. నాకు మాటిచ్చావు అంది. ఎందుకు ఇలా మీరిద్దరు తొందరపడిపోతున్నారు? అన్నయ్య ఉత్తరంలో రాసింది తమాషానా లేక నిజంగా నిజమేనా? ఇవన్నీ అన్నయ్య వచ్చాక వివరాలు తీసుకున్నాక మా మాట్లాడుకోవచ్చు కదా అన్నాను నేను. పెద్దమ్మ తల ఊపుతూ, అవును శ్రీలు, నీరజ చెప్పింది నిజమే. విష్ణు వచ్చాక అసలు సంగతి ఏమిటో అడుగుదాం. నాకు బాగా తెలుసు. నా మనసు కష్టపెట్టే చిన్న పనైనా విష్ణు చేయలేడు. నాకిష్టం లేదని చెప్తే వాడికి ఇష్టమైన పనైనా మానేస్తాడు. నీకు మాత్రం తెలియదా? నేను కొత్తగా చెప్పాలా అంటూ ఒడిలో తలపెట్టి పడుకున్న శ్రీలక్ష్మి తల నిమురుతూ అనునయించింది. అమ్మతో అయినా పెదనాన్నతో గాని ఈ మాట ఎక్కడ అనద్దని పెద్దమ్మ నాకు వార్నింగ్ లాగా చెప్పింది. అలాగే అన్నాను. ఒకరు బాధపడితే మరొకరు తట్టుకోలేరనే ఉద్దేశంతోనే కాబోలు పెద్దమ్మ శ్రీలక్ష్మి ఇద్దరూ పైకి మామూలుగా కనిపించడానికి ప్రయత్నం చేశారు. ఇక మరునాడు ఉదయం శ్రీలు శ్రీలక్ష్మి అంటూ పెద్దమ్మ పెట్టిన కేక శ్రీనిలయం అంతా ప్రతిధ్వనించింది. అందరం పైకి పరుగులు పెట్టాం. పెదనాన్న కోసం తెచ్చి ఉంచిన నిద్ర మాత్రలు మింగి శ్రీలక్ష్మి ఆత్మహత్య చేసుకుంది. విషయం తెలిసి ముందు పెదనాన్న కొయ్యబారిపోయారు. మరుక్షణమే ఈ ఇంటి దేవత మా శ్రీ మహాలక్ష్మి వెళ్ళిపోయిందా? విష్ణు ఎందుకిలా చేశావు అంటూ పెదనాన్న విరుచుకు పడిపోయారు. పెరాలసిస్ వచ్చింది. పెద్దమ్మకి స్పృహ తప్పింది. ఇల్లంతా గందరగోళం అయిపోయింది. అంతలో అనుకోకుండా విష్ణు అన్నయ్య వచ్చాడు. పరిస్థితి చూసి అయోమయమైపోయాడు. కాసేపట్లోనే పెద్దమ్మకి స్పృహ వచ్చింది. రోదిస్తూనే అన్నయ్యని పట్టుకుని నిలదీసింది. నువ్వు ప్రేమించిన అమ్మాయితో నీ పెళ్లి జరగటానికి వీలుగా అడ్డుగా ఉండకూడదని శ్రీలక్ష్మి వెళ్ళిపోయిందిరా. నువ్వు లేని జీవితం వద్దనుకుంది. మా గురించి ఆలోచించకుండా నీ సుఖం కోరి వెళ్ళిపోయింది. అలా పెద్దమ్మ ఏడుస్తూ ఉంటే అన్నయ్య తలంచుకొని కన్నీళ్లు కారుస్తూ ఉండిపోయాడు. ఇలా జరుగుతుందని ఊహించలేకపోయాను అని ఒకే ఒక్క మాట అన్నాడు. చిన్నప్పటి నుంచి నిన్నే భర్తగా భావించిన అమ్మాయి నువ్వు కాదంటే ఏమైపోతుందని ఎందుకు ఆలోచించలేదురా? ఈ ఇల్లు కట్టినప్పుడు పెద్ద కోడలి పేరుతో కలిపి శ్రీనిలయం అని పెట్టామని మీ నాన్నగారు అందరితో చెప్పటం వినలేదా నువ్వు? బంధువులు స్నేహితులు అందరితో శ్రీలక్ష్మి మా కాబోయే పెద్ద కోడలని మేం చెప్పటం నువ్వెన్నిసార్లు వినలేదు? ఒక్కసారైనా ఇన్నేళ్లలో నీకిష్టం లేదని చెప్పావా? ఇప్పుడు హఠాత్తుగా నీ అభిప్రాయం మార్చుకుని అమాయకురాలి మనస్సుని మొక్కలు చేశావు. పెద్దమ్మ ఆరోపణల్ని ఖండించలేని వాళ్లాగా అన్నయ్య అలా నిశ్శబ్దంగా ఉండిపోయాడు. పెదనాన్నని హాస్పిటల్లో చేర్చారు.
ఆ రోజును తలుచుకుంటే నాకిప్పటికీ వెన్నులోంచి వణుకొచ్చినట్టుగా భయంగా బాధగా ఉంటుంది. శ్రీలక్ష్మి అంటే అందరికీ అభిమానమే. ఊళ్ళోని తెలిసిన వాళ్ళందరూ వచ్చేశారు. ఇల్లు కిటకిటలాడిపోయింది. పెదనాన్న హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడ ఇంట్లో మాటి మాటికి ఏడుపులతో పెద్దమ్మకు స్పృహ తప్పుతూ ఉంది. అన్నయ్య అయితే పాపం నిజంగానే మతిపోయిన వాళ్లాగే అయిపోయాడు. ఇక చెప్పేందుకేమీ లేదన్నట్టుగా చెంపల మీదుగా జారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ ఉండిపోయింది నీరజ. రెండు క్షణాలు అలా నిశ్శబ్దం గడిచాక ఆల్బమ్ తీసుకుని వెళ్ళిపోయింది. దిగ్భ్రాంతిలా శిలలా కూర్చుండిపోయిన నాలో కాసేపటికి కానీ చలనం రాలేదు. కన్నీటితో నా చెంపలు తడిసిపోయాయన్న విషయం గమనింపులోకొచ్చింది. శ్రీలక్ష్మితో నాకెటువంటి బాంధవ్యం లేకపోయినా మరణవార్త నన్ను బాగా కలచివేసింది. సహజ మరణం కాకుండా ఆత్మహత్య కావటం మరింత వేదనను కలిగించింది. కన్నీళ్లు ఆగటం లేదు. దుఃఖంతో పక్క మీద వాలిపోయాను. నా భ్రమలు తెరలు తొలగిపోయాయి. నిజాలు తెలిసొచ్చాయి. శ్రీలక్ష్మి పేరుని విని ఎవరో బాగా తెలిసిన వాళ్ళ అమ్మాయో బంధువుల అమ్మాయో అనుకున్నాను. చిన్నప్పటి నుంచి విష్ణు కాబోయే భార్యగా ఈ ఇంట్లోనే శ్రీలక్ష్మి పెరిగిందా? అపురూపమైన అందమే కాదు, అంతటి మంచి మనసు ఉన్న శ్రీలక్ష్మిని విష్ణు ఎందుకు కాదన్నారు? కేవలం నన్ను ప్రేమించడం వలనేనా? ఇది నిజంగా నమ్మలేని నిజమా? అత్తయ్య నన్ను దూరంగా ఉంచడానికి కారణం ఇప్పుడు స్పష్టమైపోయింది. నేను విష్ణుకి భార్యనే గాని అత్తయ్య మాత్రం తన కోడలుగా అంగీకరించలేదు. అందుకు ఆమె మనసు ఒప్పుకోలేదు. నిజమే, ఆమె దుఃఖంలో న్యాయం ఉంది. నేను అనుకోకుండా సరిగ్గా శ్రీలక్ష్మిలాగే అత్తమ్మ అని పిలవటాన్ని తట్టుకోలేకపోయారు. శ్రీలక్ష్మిని గుర్తు చేస్తూ అలా పిలిచే అర్హత నాకు లేదని ఖచ్చితంగా చెప్పేశారు. నన్ను చూడగానే అందరిలోనూ కనిపించిన ఆశ్చర్యానికి అర్థం ఇప్పటికి నాకు తెలిసింది. శ్రీలక్ష్మిని కాదని విష్ణు ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఇంకెంత అందంగా ఉంటుందో అని అందరూ అనుకుని ఉంటారు. నన్ను చూడగానే వాళ్ళ అంచనా తప్పిన ఆశ్చర్యం అదన్నమాట. శ్రీలక్ష్మి విష్ణు చెన్నూరు నుంచి వచ్చినప్పుడు బంధువులు ఆవిడ సరదాగా పేర్లు చెప్పమని అడిగితే ఏమిటి పద్ధతులంటూ విష్ణు చిరాకు పడిన సంగతి. మేమిద్దరం ఇంటికి వచ్చిన రోజు గుమ్మం దగ్గర అందరి పేర్లు అందరూ పేర్లు చెప్పమని పరిహాసాలు చేస్తున్నప్పుడు అత్తయ్యకు గుర్తుకొచ్చి చిరాకు పడ్డారు కాబోలు. సహజమే మరి. శ్రీలక్ష్మిని పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశం లేనప్పుడు ఆ విషయం అత్తయ్యతోనైనా విష్ణు ఎందుకు చెప్పలేదు? అత్తయ్య దగ్గర బెరుకు భయం ఏమీ లేవు. పైగా ఎంత చిన్న పనైనా సరే తల్లికి చెప్పటం, అన్ని ఆలోచనలు పంచుకోవటం చిన్నప్పటి నుంచి విష్ణుకున్న అలవాటని విష్ణు మాటల ద్వారా నేను గ్రహించాను. మరి శ్రీలక్ష్మి విషయంలోనే విష్ణు ఎందుకు ఇలా ప్రవర్తించాడు? కొన్ని విషయాలు చెప్పాలి, సమయం చూసుకుని చెప్తాను అని విష్ణు ఇంతకు మునుపు అన్నారు. అంటే శ్రీలక్ష్మి విషయమేనా?
విష్ణు శ్రీలక్ష్మిల పెళ్లి కాదేమోనని సందేహం బంధువుల్లో ఎవరికీ లేదు. శ్రీలక్ష్మి లాంటి అమ్మాయిని ఎవరైనా ఎందుకు కాదంటారు? అందుకేనేమో నా స్నేహితురాలు వనజ అత్తగారు ఇది నా అత్తగారి ఇల్లు అని చెప్పినప్పుడు ఇద్దరు కొడుకుల పెళ్ళిళ్ళు మీనాక్షి మీనాక్షమ్మ చేసేసిందా అని విస్తుపోయారు. అంటే ఆవిడ నన్ను రెండో కోడలిగా పొరబడిందని ఇప్పుడు తెలుస్తోంది. బంధుమిత్రులందరికీ కూడా శ్రీలక్ష్మి ఇంటి పెద్ద కోడలని అంత నమ్మకం ఉందన్నమాట. ఆ రోజు నాకు నగలన్నీ చూపిస్తూ చిన్నత్తయ్య మాటి మాటికి నిట్టూర్చడం నాకు బాగా గుర్తు. శ్రీలక్ష్మి కోసం చేయించిన నగలు నాకివ్వాల్సి వచ్చినందుకే ఆవిడ ఎవరికి ఏది ప్రాప్తమో అనుకున్నారు కాబోలు. అత్తయ్య తన దగ్గరే అపురూపంగా గారంగా పెరిగిన శ్రీలక్ష్మి కోసం కాబోయే కోడలని అలా ఎప్పటినుంచో అన్ని నగల్ని చేయించి ఉంచారు. శ్రీలక్ష్మి చనిపోయాక మా ప్రేమే తన మరణానికి కారణమని తెలిసినా మా పెళ్లికి అత్తయ్య అభ్యంతరం చెప్పకపోవటానికి కారణం శ్రీలక్ష్మికి మాట ఇవ్వటమే. ఆ మాట ప్రకారమే ఆ నగలన్నీ నాకు పంపించారు. నేనేమో అత్తయ్య వాళ్ళ స్థాయికి తగిన కుటుంబం నుంచి వచ్చిన దాన్ని కాదనే చిన్న చూపుతో అత్తయ్య నాకు స్వయంగా నగలు ఇవ్వలేదని, తన స్థాయి సంప్రదాయం కోసమే పంపించారని అనుకున్నాను. ఆ రోజు బంధువుల పెళ్లికి వెళ్ళి వస్తూ నన్ను చూడటానికి వచ్చిన వాళ్ళది చెన్నూరే. అంటే అత్తయ్య తరపు వాళ్ళు, శ్రీలక్ష్మికి దగ్గర బంధువులే వాళ్ళందరూ. శ్రీలక్ష్మిని కాదని విష్ణు నన్ను చేసుకున్నందుకు వాళ్ళందరికీ నా పట్ల అయిష్టం ఉండటం సహజమే. విష్ణు ఏ కోటీశ్వరుల అమ్మాయినో చేసుకుని ఉంటే ఆస్తిపాస్తుల కోసం ఆశపడ్డాడని సరిపెట్టుకునే వాళ్ళమే. అలా కాకుండా ఒక మాస్టర్ అమ్మాయిని చేసుకోవటం వాళ్ళకి అర్థం కాని విషయమే. అందుకే వాళ్ళు నా పట్ల కలిగిన చులకన భావాన్ని ఏమాత్రం సంకోచించకుండా మాటల్లో చూపించేశారు. ఇప్పుడు ఆలోచిస్తుంటే అందరి ప్రవర్తన సమంజసంగానే అనిపిస్తోంది. నాదే, కేవలం నాదే తప్పు. తెలియకుండా అయినా సరే నేనే శ్రీలక్ష్మి మరణానికి కారణమయ్యాను. విష్ణు ఎందుకు ఇలా చేశారు? నీరజ మాటలను బట్టి అత్తయ్య శ్రీలక్ష్మిల మధ్య ఉన్న అనుబంధం ఎంత గాఢమైందో అర్థమవుతోంది. శ్రీలక్ష్మి మరణానికి పరోక్షంగా కారణమైన నేను విష్ణు పక్కన శ్రీలక్ష్మి స్థానంలో ఉండి నవ్వుతూ త్రుళ్ళుతూ కనిపించటానికి అత్తయ్య భరించలేకపోయారు. అలా కనిపించటాన్ని మనసులో ముళ్ళు గుచ్చుకున్నట్టుగా విలవిలలాడిపోయారు. మా గది సరిగ్గా తన గదికి ఎదురుగా ఉండడంతో తరచూ నన్ను చూడాల్సి రావటాన్ని సహించలేకనే బెడ్రూమ్ని కిందకు మార్పించుకున్నారు. ఇది అసలు విషయం. నేను నేనుగా ఉండకూడదని నన్నెవరో పదునైన ఆయుధంతో నిర్దాక్షిణ్యంగా ఖండ ఖండాలుగా కకావికలం చేస్తూ ఉన్నట్టుగా ఏమిటి బాధ, ఎలా తట్టుకోవాలి? అత్తవారిల్లు ఈ శ్రీనిలయంలా ఇంద్రభవనంలా ఉండాలని కలలో కూడా నేను కోరుకోలేదు. నన్ను అభిమానించేవాళ్ళు నలుగురుండే ఇల్లు, ఆప్యాయత అనురాగాలు పరిమళించే పొదరిల్లు కావాలని మాత్రమే నేను కలలు కన్నాను. నా కోరిక ఎందుకిలా గగనకుసుమం అయిపోయింది? నేనెప్పటికీ ఇలా వీళ్ళందరిలో దోషిగా నిలబడాల్సిందేనా? అపరాధ భావంతో కృంగిపోతూ రోజులు భారంగా దొర్లించాల్సిందేనా?
ఎందుకు విష్ణు నాకు ఇలాంటి శిక్ష వేశారు? కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. దిండు తడిసిపోయింది. అలిసిపోయిన కనురెప్పలు మూతపడ్డాయి. ఇక అడుగుల చప్పుడికి నా కలత చె నిద్ర చెదిరిపోయింది. విష్ణు వచ్చినట్టున్నారు. బాత్రూంకి వెళ్ళటం రావటం తెలుస్తూనే ఉంది. నేను మాత్రం అలాగే పడుకుని ఉండిపోయాను. ఉదయమే సర్ది ఉంచుకున్న సూట్ కేసులో కాగితాలేవో పెట్టుకున్నారు కాబోలు. సూట్ కేసును మూసేస్తూ, ఈవేళ అప్పుడు పడుకున్నావేంటి అన్నారు. నేను మాట్లాడలేదు. మెలకువగానే ఉన్నానని తెలుస్తోంది కానీ ఇగలే అంటూ పక్కకొచ్చి కూర్చున్నారు. ఈ నాలుగు రోజులు మీ ఇంటికి వెళ్తావా అంటూ నా మీద చేయి వేసిన విష్ణు సెల్ ఫోన్ మోగితే తీసుకోవటానికి లేచారు. నేను అటు పక్కకు తిరిగాను. ఒక అడుగు అటు వేసిన విష్ణు, ఏమిటి సుజీ, ఏమైంది? బాగా ఏడ్చినట్టుగా ఎందుకలా ఉన్నావు? ఆదుర్దాగా అడుగుతూ బెడ్ దగ్గరికి వచ్చారు. నేను లేచి నిలబడ్డాను. నా మనసులో సుళ్ళు తిరుగుతున్న ప్రవాహం కట్టలు తెంచుకుని బయటికి పొంగి వచ్చింది. విష్ణు రెండు భుజాలు పట్టుకుని శ్రీలక్ష్మి గురించి ముందుగా నాకెందుకు చెప్పలేదు నిలదీస్తున్నట్టుగా అడిగాను. విష్ణు విభ్రాంతిగా చూసి ఒక నిమిషం కళ్ళు మూసుకుని తెరిచారు. శ్రీలక్ష్మి గురించి, తన మరణ వార్త గురించి పెళ్లికి ముందు నీకు చెప్పటం అవసరమని నేను అనుకోలేదు. సమయం చూసి నిదానంగా ఎప్పుడో చెబుదామనుకున్నాను. ఈ విషయం నువ్వు ఇంటికి వచ్చిన రోజే చెప్పాను. విష్ణు గొంతు గద్గదమైంది. విష్ణు భుజాలను పట్టుకున్న నా చేతులు ఇంకా బిగిశాయి. ఆవేశం, ఆవేదన పెరిగిపోయాయి. ఎందుకు విష్ణు, ఎందుకు చేశారు ఇలాగా? ఈ ఇంట్లో అందరి మధ్య నన్ను దోషిగా ఎందుకు నిలబెట్టారు? మీతో కలిసి జీవించలేకపోతే ఇక జీవితమే అనవసరం అనుకునేంతగా మిమ్మల్ని ప్రేమించిన శ్రీలక్ష్మిని, చిన్నప్పటి నుంచి మిమ్మల్ని భర్తగా తలుచుకుని అందరి మధ్య ఈ ఇంటి కాబోయే కోడలుగా పెరిగిన శ్రీలక్ష్మిని ఎందుకు కాదన్నారు? ఎలా అనగలిగారు? అసలు మీకు అన్యాయం అనిపించలేదా అది? విష్ణు ముఖంలో ఒక క్షణం అవ్యక్తమైన ఆవేదన రెపరెపలాడింది. నిస్సహాయంగా చూస్తూ, సుజీ, అది ఎలా చెప్పాలో తెలియటం లేదు అంటూ ఉంటే నేను అడ్డం వెళ్ళాను. ఈ ఒక్క మాటకి సమాధానం చెప్పండి. శ్రీలక్ష్మి అంటే మీకు చిన్నప్పటి నుంచి ఇష్టమే కదా? మన పరిచయం ముందు వరకు శ్రీలక్ష్మిని పెళ్లి చేసుకునే ఉద్దేశంతోనే ఉన్నారు కదా, చెప్పండి. ఆవేశంతో విష్ణును ఊపేస్తూ అడిగాను. అవును. విష్ణు నోటి వెంట ఆ సమాధానం రాగానే నా ప్రపంచం ఒక్కసారిగా తలక్రిందులైపోయినట్టు అయిపోయింది. చీకట్లు కమ్ముకున్నాయి. విష్ణును పట్టుకున్న చేతుల్లోని శక్తి అంతా హరించుకుపోయింది. క్రిందకి నేల మీదకి జారిపోయాను. అదండి ఈ భాగం. మళ్ళీ ఇంకొక వన్ అవర్లో మళ్ళీ కలుద్దాం. ఈ సీరియల్ని వాళ్ళ పూర్తి చేసే ప్రయత్నం చేద్దాం. Thank you.